నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
రెండు ఓట్లు ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి. ఇది మూడో నంబర్ చూడు, మూడో నంబరు బూత్లో పోయి మూడో నంబర్ గుద్దాల గుద్దాల.
సోదరులారా, ఓ 15 నిమిషాల్లో భోజనాలు రెడీ అవుతున్నాయి కాబట్టి దయచేసి ఇక్కడే ఉండాల్సిందిగా.
తర్వాత కర్నూలు జిల్లా బాబురావు గారు జిల్లా అధ్యక్షులు గారికి, తర్వాత మా దేవశెట్టి గారికి మరియు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కామ్రేడ్స్, మీకు కూడా మీకు పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చెప్తున్నా, అన్న చెప్పినట్లు మనకు 77 సంవత్సరాల నుంచి బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి మనకి ఎమ్మెల్యే టికెట్స్ ఇవ్వలేదు.
మరి ఇది ఈరోజు ఒక బీసీ ఒక యాదవ్ కులానికి నాకు ఇవ్వడము చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మీరు ఈరోజు ఇండియా కూటమిలో సిపిఐ సిపిఎం బలపరుస్తున్న వ్యక్తి నేను. అంటే నా పక్కన ఆదోని కొండ ఉన్నట్లే మీరు ఉంటే, మళ్ళీ మీరు ఒక నిజాయితీ పరులు, సిద్ధాంతాలు నమ్మే వ్యక్తులు, డబ్బుకి అమ్ముడుకోరు. ఎంతమంది ఎంత బెదిరించినా దూసుకోపోయి మీరు నన్ను గెలిపిస్తారని నాకు ఖచ్చితంగా 100% నమ్మకం ఉంది. మళ్ళీ ప్రజలారా, ఈరోజు ఒక బీసీడీ బిడ్డగా ముందుకు వచ్చినాను. మళ్ళీ ఈ అన్న చెప్పినట్లు ఈ రెడ్డిలే ఉండాలా, ఈ కమ్మలే ఉండాలా? మనకు గత 70 నుంచి 77 సంవత్సరాల నుంచి అన్ని రెడ్డిస్, కమ్మాసు, వైసాసు, మళ్ళీ బాబులు వీళ్ళే వెళ్తున్నారు మన ఆదోని. మళ్ళీ గతంలోన యాదవ రాజు అని ఉంది. మళ్ళీ యాదవ రాజులు పాలించేటప్పుడు ఒక యాదవులకి మాకు అవకాశం కల్పించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి ఒక యాదవులకి ఇచ్చి యాదవుల రుణము తీర్చుకున్న కాంగ్రెస్ పార్టీకి నేను గౌరవంగా చెప్తున్నా. ప్రతి ఒక్క బీసీ నాయకుడు, ఒక ఎస్సీ నాయకుడు, ఒక మైనారిటీ నాయకుడు, మీరు కసితో పనిచేసి నన్ను అసెంబ్లీ పంపించండి. ఆదోని అభివృద్ధి చేసి చూపిస్తాను. ఆదోని ప్రజలకు చిన్న ఇబ్బంది కలిగిన నేను ఓర్చుకోను. ఎందుకంటే అన్నగారు మొదటిగా ఎమ్మెల్యే ప్రచారం ఉన్నప్పుడు నేను స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా ఉంటుంది. బాస్కెట్ టైంలోన అన్న ఇంజనీర్ చేస్తుంటే పిలుచుకుని వచ్చి టికెట్ ఇచ్చారు. బాస్కెట్ టైంలోన నాకు గుర్తుంది అన్నగారు. అన్న సిగిల్లో మనం పోయినప్పుడు అన్న పక్కన.